భారతదేశం వర్ధిల్లుతున్నటువంటి సందర్భంలో శత్రు దేశాలు, ముఖ్యంగా పాకిస్తాన్ కుట్రపూరిత ప్రేరేపిత టెర్రరిజం వలన ఇటీవల పహల్గాంలో 26 మందిని అమాయకుల్ని, టూరిస్టులు పొట్టన పెట్టుకుని టెర్రరిస్టుల ఘాతకం ప్రపంచం అంతా కూడా దిగ్భ్రాంతి అయినటువంటి సంఘటన కొద్ది వారాల క్రితం. ఆ సంఘటన నుంచి ఇంకా భారత ప్రజలు తేరుకోలేదు. చివరికి కాళ్ల పసుపు పారాని ఆరకముందే తమ భర్తని తన కళ్ళ ముందే దారుణంగా పేరడిగి నువ్వు హిందువా అని చెప్పి అడిగి చంపినటువంటి నేపథ్యం. కాబట్టి ఈనాడు భారత సైనికులు ఒక అపూర్వమైనటువంటి శక్తివంతమైనటువంటి సైనికులు, ప్రపంచంలోనే ఒక ధీటైన జవాబు శత్రు దేశాలకు ఇచ్చే ఘనాపాటిలు మన సైనిక శక్తి. వారు నరేంద్ర మోడీ గారి పర్యవేక్షణ, వివిధ దళాధిపతుల పర్యవేక్షణ, ఈ మొత్తానికి కస్టోడియన్ రాష్ట్రపతి గారి ఆశీస్సులతో ఈరోజు ఉగ్రవాదుల్ని, టెర్రరిజం క్యాంపుల్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ లో ఆక్యుపైడ్ POK ఇతర ప్రాంతాల్లో కూడా ఇవాళ ఆపరేషన్ సింధూర్ పేరుతో జరిగినటువంటి దాడిలో ఇప్పుడున్నటువంటి ప్రాథమిక సమాచారం అనేక మంది ఉగ్రవాదుల్ని మట్టుపెట్టడం జరిగింది. మన భారత సైనికులకు సెల్యూట్ చేస్తూ, ఇండియన్ ఆర్మీకి సెల్యూట్ చేస్తూ, త్రివిధ దళాలకు సెల్యూట్ చేస్తూ, ఒక భారత పౌరుడిగా గర్వపడుతూ వారందరికీ మంచి జరగాలని ఈనాటి ప్రత్యేక పూజలో వినాయకుడి దగ్గర నుంచి మొదలుపెట్టి ఇక్కడ బాబా గారి మందిర్లో అన్ని దేవతల్ని కొలిచి దేవతను కూడా సహకరించవలసిందిగా ప్రార్థిస్తూ, మరి వేదిక బ్రాహ్మణుల సమక్షంలో వాళ్ళందరితో కూడా పూజలు నిర్వహించడం ఒక ప్రత్యేక కార్యక్రమం. ఈరోజు శత్రుదేశమైనటువంటి పాకిస్తాన్కి గుణపాఠం చెప్పాలి. ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ యొక్క పరిస్థితి ఏంటో తలదించుకునేటట్టు చేయాలి. భారతదేశం అంతా కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా, సిద్ధాంతాలకు అతీతంగా, భారతమాత ముద్దుబిడ్డలుగా అందరం ఒకటై, ఒకే టోను, ఒకే వాయిస్, ఒకే శబ్దం, జయ హో భారత్, భారత్ మాతాకి జై అనే నినాదంతో ఇవాళ సైనికులకి ధీరోదాత్తంగా పోరాటం చేస్తున్నటువంటి సైనిక శక్తికి అన్ని రకాలుగా దైవశక్తి కూడా అండగా ఉండాలని, ఉంటుందని, ప్రజలందరూ ఆశీస్సులు అందజేయాలని ఇవాళ మాక్ డ్రిల్స్ కూడా జరుగుతుంది. ఎలాంటి పరిస్థితి అయినా అప్రమత్తంగా ఉండి శత్రు దేశాల గుండెల్లో నిద్రపోయి వాళ్ళ గుణపాఠం చెప్పే రీతిలో ఇవాళ మన మరి ఒక రకంగా ఉగ్రవాద దాడులు తిప్పికొట్టే నినాదంలో వాళ్ళందరినీ తుదముట్టించే పరిస్థితిలో దుష్ట పన్నాగం పన్నుతున్నటువంటి పాకిస్తాన్కి బుద్ధి చేసే క్రమంలో శాంతికి మారుపేరు, అహింసకు మారుపేరైన భారతదేశం ఒక ఓపెక్ కూడా హద్దు ఉంటుంది. ప్రపంచ దేశాలందరూ కూడా మీరు తప్పనిసరిగా ఉగ్రవాదులపైన చర్యలు తీసుకోవాలని.